హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Rojuko Kadha. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. చాలా మంది అడుగుతున్నారు వీడియోస్ ఎందుకు అప్లోడ్ చేయట్లేదు అని. అవునండి, నేను ఫోర్ డేస్ నుంచి అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు. ఎందుకు అంటే మా పిల్లలకి యాన్యువల్ ఎగ్జామ్స్ అండి, అందుకనే వాళ్ళని చదివించడానికని నేను వీడియోస్ని కొద్దిగా ఆఫ్ చేశాను, అంతేగాని మానేలేదు. సో ఈ విషయం మీరు తెలుసుకోవాలి. ఇంకో విషయం ఏంటంటే చాలా మంది నన్ను అడుగుతున్నారు కామెంట్స్లోని, మీరు వాయిస్ ఎందుకు పెట్టరు అని చెప్పి. నేను దానికైతే చాలా వీడియోస్లో అయితే సమాధానం చెప్పానండి చాలా మందికి కూడా. కాకపోతే ఒక్క అతను మాత్రం నాకు ఒక మంచి సజెషన్ అయితే ఇచ్చారు. అది ఏంటి అంటే, నిజమేనండి, మీరు వాయిస్ లేకుండా చేయడం వల్ల చాలా మందికి రీచ్ అవుతుంది. కాకపోతే మంచి భావనలకి, అంటే మీరు చెప్పే కొన్ని మంచి కథనాలకి వాయిస్ కూడా జత అయితే ఇంకా బాగా ఉంటుందని చెప్పి ఒక అతనైతే నాకు కామెంట్ చేశారన్నమాట. సో దానికి నేను ఆలోచించి ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఆల్ ఓవర్ ఇండియాలోని మన సబ్స్క్రైబర్లు చాలా మంది ఉన్నారు. సో అందరికీ అర్థం అవ్వాలని చెప్పేసి నేను వాయిస్ లేకుండా అయితే తీస్తున్నాను. కానీ ఇతను చెప్పిన మాటలు నాకు చాలా నచ్చాయి. ఎందుకంటే మీరు తీసే విధానం బాగుంది, మీరు చెప్పే ప్రజెంటేషన్ అంతా కూడా బాగుంది, మాకు అర్థమవుతుంది. కాకపోతే దీనికి వాయిస్ కూడా ఇంకా జత చేస్తే మీరు చెప్పే మంచి మంచి అంటే భావాలకి మంచి మాటలు కూడా ఉంటాయి. ఆ మాటలు మేము వింటే ఇంకా మాకు చాలా ఆనందం ఉంటుంది. అందుకనే మీకు ఈ మాట చెప్తున్నానండి అని చెప్పారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఆ మాట. సో అందుకని చెప్పి నేను ఒక నిర్ణయం అయితే తీసుకున్నాను. ఈ videos ideas అని నేను అంటే వీడియోస్ స్టార్ట్ చేశాను. సో అందులోని చాలా మంది నాకు కామెంట్ చేశారన్నమాట. ఎందుకంటే నేను కూడా వాళ్ళ సజెషన్స్ అడిగాను అనమాట. మీరు ఏదైనా మంచిగా అనుకుంటే మాత్రం నాకు సజెషన్ చేయండి, ఏవైనా మంచి విషయాలు కూడా నాకు చెప్తుంటే దాన్ని ఫాలో అయ్యి నేను ఇంకా మంచి వీడియోస్ తీయడానికి ట్రై చేస్తానని. సో వీడియోస్ ఐడియాస్లోని నాకు ఇతనైతే ఒక మంచి విషయం అయితే చెప్పారు. సో సో షార్ట్ videos అయితే నేను మార్చనండి, యథావిధిగా అలాగే వస్తూ ఉంటాయి షార్ట్లోని. కాకపోతే ఈ వారం అంటే ఒక వారం చేసిన వీడియోస్ అన్ని కలిపి ఒక వీడియో కింద చేసి దానికి వాయిస్ ఇచ్చి నేను లాంగ్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేస్తానండి. అది మనకి మన ఛానల్లోకి వెళ్ళిన తర్వాత వీడియోస్ షార్ట్స్ అని ఉంటుందండి ఒక్కొక్క కోలము. సో మీకు అర్థం అవ్వాలని చెప్తున్నాను. వీడియోస్లో మన లాంగ్ వీడియోస్ వస్తాయి, షార్ట్లో మన షార్ట్ వీడియోస్ వస్తాయి. సో ఇక మీదటి నుంచి ఒక వారం చేసిన వీడియోస్ అన్నీ కూడా ఒక వీడియో కింద క్రియేట్ చేసి దానికి వాయిస్ నేను డబ్బింగ్ చెప్పి మీకైతే లాంగ్ వీడియోలు అయితే మీ ముందుకి వీక్లీ వన్స్ అయితే నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. సో ఇదండి అప్డేట్. ఎందుకంటే చాలా మంది అడుగుతూ ఉన్నారు కదా, షార్ట్ వీడియోస్ ఎక్కువగా వస్తున్నాయి, లాంగ్ వీడియోస్ రావట్లేదని. సో వాళ్ళ గురించి అయితే నేను ఈ షార్ట్ వీడియోస్ని లాంగ్ వీడియోస్ కింద కన్వర్ట్ చేసి దానికి వాయిస్ ఓవర్ ఇచ్చి మీ ముందుకు తీసుకొస్తున్నాను. సో ఇలానే మీ సపోర్ట్ నాకు ఎప్పటికీ ఇలాగే ఉంటుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోస్ ఐడియాస్లో మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.